కాదు సార్, ఆ షాప్స్ ఆ షాప్స్ అవును ఆ మధ్యలో ఎవరు నుంచి అలాగే సరుకులు కొట్టారు. ఎందుకంటే నాయకులందరినీ కూడా అడగ పోమంటున్నా ఇక్కడికి సరేపల్లి సరేపల్లి పోమంటున్నా. ఇది ఓన్లీ ఫోటో షూట్ అని చెప్తున్నా చెప్పడం కూడా నాయకులు ఫోటో.
సార్ సార్
నా చెయ్యి
నువ్వు వెనక్కి తీసుకో తమ్ముడు, చెయ్యి చెప్తే అర్థం కాదు, నువ్వే కాదు ఫోటో చెప్తా ఉంటే.
బ్రదరు, చెయ్యి వెనక్కి ఇక్కడ పెట్టుకుంటే వస్తుంది మీకు.
ప్రెస్ మీట్ ఏదన్నా అక్కడే చెప్తారు, సరేపల్లిలోనే ప్రెస్ కూడా. అది
Cabinet files, cabinet meeting files.
ఇప్పుడు అర్జెంట్ ఏంటంటే సార్, క్యాబినెట్లో ఫైల్స్ వెనక్కి వచ్చి చేసుకోండి ఏదైనా.
నార్ మా లాంటి పేదవాళ్ళకి మెప్మా మహిళల్ని వ్యాపారవేత్తలుగా మార్చడానికి మన చంద్రబాబు నాయుడు సార్ ఆ పొదుపు గ్రూపులు ఎప్పుడో మొదలుపెట్టారు. కానీ ఈ విధంగా ఎంప్లాయ్మెంట్ చూపించడం ఇదే ఫస్ట్ టైము. అది మన నారాయణ సార్ మన నెల్లూరు మన దాంట్లో చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇది మా లాంటి వాళ్ళకి చాలా ఉండి మహిళలను వ్యాపారవేత్తలుగా అభివృద్ధి చేయడానికి తోడ్పడుతుంది. మీ ఇది చేసినందుకు నారాయణ సార్కి ఎప్పటికీ రుణపడి ఉంటుంది. Thank you sir, thank you so much.
Smart street అనే కార్యక్రమం తీసుకొచ్చి, ఇది ఒక నెల్లూరే కాదు, నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఇది చేసే విధంగా ఈరోజు మెప్మా వాళ్ళు దీన్ని ప్లాన్ చేశారు. దాంట్లో ఆల్రెడీ ఐదు మున్సిపాలిటీస్లో దీన్ని శాంక్షన్ చేశారు. కొన్ని మున్సిపాలిటీస్లో ఆల్రెడీ టెండర్లు పిలిచి అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాయి. నెల్లూరులో అయితే ఈ యొక్క స్మార్ట్ సిటీ ఏదైతే మైపాడు మైపాడు రోడ్లో చేశారో నూట ఇరవై మందికి నూట ఇరవై మంది మెప్మా మహిళలు వాళ్ళకి యాక్చువల్గా ఇది ఇచ్చారు. ఈ ప్రాజెక్టులో ఒక్కొక్క యొక్క షాపు నాలుగు లక్షలు అవుతుంది మొత్తం చేయటానికి. అందులో రెండు లక్షలు మెప్మా మరియు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కలిసి వాళ్ళు చేస్తున్నారు. మిగతా రెండు లక్షలు వాళ్ళకు లోన్ ఏర్పాటు చేశారు. ఆ లోన్ వాళ్ళు కొంత కొంత ఒక ఐదు సంవత్సరాలు రీపే చేసుకునేటట్టుగా. అయితే ఎలక్షన్స్ ఎలక్షన్స్ అయిన తర్వాత నేను మాట చెప్పాను, ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చే ముందే నెల్లూరుకు సంవత్సరానికి మా కుటుంబ సభ్యులను ఒక పది కోట్లు ఖర్చు పెట్టమని పేద నిరుపేదలకి. ఆ నేపథ్యంలో ఈ నూట ఇరవై ఈ నూట ఇరవై మెప్మా మహిళలు ఎవరైతే షాప్స్ ఓన్ చేసుకున్నారో వాళ్ళ బ్యాంకులో రెండు లక్షలు ఉందో ఆ రెండు లక్షలు ఒక లక్ష యాక్చువల్గా నేను కడతానని ఆ నూట ఇరవై మంది మహిళలకి చెప్పాను. ఆ నేపథ్యంలో ఇవాళ అయితే యాభై వేలు ఒక్కొక్కరికి ఇచ్చేసారు యాక్చువల్గా, మిగతా యాభై వేలు కూడా బ్యాంక్ అకౌంట్ చేస్తున్నాం. ఏదేమైనప్పటికీ ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ అనే ప్రోగ్రాం తీసుకొచ్చారు. పీ ఫోర్లో భాగమే ఇది. ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చిన పీ ఫోర్లో భాగమే ఇది. అంటే ఎవరైతే పేదలు నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి కొంత చేయూతనివ్వాలని ముఖ్యమంత్రి గారు చెప్పారు. అదేవిధంగా మా కుటుంబ సభ్యులు ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరి యొక్క సపోర్ట్తో వీళ్ళకి కొంత సపోర్ట్ ఇస్తున్నారు. దీంతో వీళ్ళందరూ ఇది డెవలప్ చేసుకొని దీని మీద ఇంకా డెవలప్ కావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళకి చక్కగా చెన్నైకి పంపించి ఈ యొక్క నూట ఇరవై మందిని అధికారులు MEPMA team and municipal team చెన్నైకి పంపించి, చెన్నైలో బర్మా బజార్ ఉంటుంది, చాలా ఫేమస్, అది ఎప్పుడూ యాభై ఏళ్ళ నుంచి అక్కడ అది చూపించి అక్కడ వాళ్ళతో ఇంటరాక్షన్ చేయించారు. అదేవిధంగా మళ్ళీ వీళ్ళందరూ కూడా నాలుగైదు సార్లు ట్రైనింగ్ ఇచ్చారు ఏ విధంగా వ్యాపారం చేసుకోవాలని. ఇక్కడ ఈ నూట ఇరవై షాపులో కొన్ని షాపుల్లో వరుసగా ఫుడ్ ఉంటాయి, కొన్ని షాపుల్లో ఫ్యాన్సీ, కొన్ని షాపుల్లో ఎలక్ట్రికల్, ఇట్లా ఆ విధంగా ఒక చక్కగా ఏర్పాటు చేశారు. ఇది ఏర్పాటు చేసిన మెప్మా ఎండి గారిని, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారిని, కలెక్టర్ గారిని, తర్వాత పీడీ గారిని మరియు మెప్మా అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ, మెప్మా గ్రూప్ అందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. Thank you.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.